Hi friends, welcome to Vijji Arts and Vlogs. Present మనమైతే మహారాష్ట్రలోని అకోల్లో ఉన్నాము. అకోల్ అంటే ఇక్కడ హరిశ్చంద్ర ఘాట్ అని చెప్పాం కదా ఆ వీడియో. హరిశ్చంద్ర ఘాట్ దగ్గర ఆ ట్రెక్కింగ్ అంతా అయిపోయినాక అకోల్ అనే డిస్ట్రిక్ట్కి వస్తాము మనం. ఇంకా మహారాష్ట్ర సిరీస్ ట్రిప్ అయితే కంప్లీట్ చేసేసాం సక్సెస్ఫుల్గా. ఇప్పుడు మనం ఇంకా మన వీడియోస్ అన్నీ వచ్చేసాయి, అన్నీ మహారాష్ట్రలో ఉన్న ప్లేసెస్ అన్నీ కవర్ చేసేసి ఇంకా రైడ్ స్టార్ట్ చేస్తున్నాము. మన ఊరికి, సొంతూరికి కడపకి వెళ్ళిపోతున్నాము. ఇంకా వీడియో అయితే రైడ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా కంటిన్యూస్ రైడ్ ఉంటుంది, ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. మొత్తం వెయ్యి కిలోమీటర్ల వరకు వెళ్ళాల్సి వస్తుంది ఇక్కడ నుంచి మన కడపకి. సో మీరందరూ వీడియోని లైక్ చేసి మాకు ఎనర్జీని ఇస్తారని మేము కోరుకుంటున్నాను. ఎక్కడే కానీ స్కిప్ చేయకోకుండా టోటల్గా చూడండి ఫ్రెండ్స్, టూ పార్ట్స్గా వస్తుంది. సరే, ఇంకా మనం గోప్రో వ్యూలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఫ్రెండ్స్ ఇంకా వెళ్దాం పదండి. ఎక్కడే కానీ ఆగకుండా మహారాష్ట్ర మొత్తము రైడ్ చేసేద్దాము మన ఊరి వరకు. ఇంకా కూర్చుంటున్నా ఇంకా బండి మీద, బ్యాగ్ ముందర వేసుకోవాలి, ఎందుకంటే వెనకాల ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా మూడు పదిహేడు అయింది. పెట్రోలు టూ పాయింట్స్ తక్కువ, ట్యా ట్యాంక్ ఫుల్కి టూ పాయింట్స్ తక్కువ ఉంది. ఓకే, ఇంకా ఇంకా వెళ్దాం పదండి రైడ్లో. పెట్రోల్ ట్యాంక్ ఫుల్కి ఒక రెండు పాయింట్లు తక్కువ ఉంది. ఇప్పుడు మన రోడ్డు వచ్చేసి మొత్తం అహ్మద్ నగర్కి వెళ్ళాలి. అహ్మద్ నగర్ వరకు ఇట్లే ఉంటుంది రోడ్డు మొత్తం, ఘాట్ సెక్షను, ఈ కొండలు ఎక్కువ, సింగిల్ రోడ్డు ఇది వరస్ట్గా ఉంది చూడండి. ఇంకా అంతేనా హైవేలో తోలినంత ఫీలింగ్ ఘాట్ సెక్షన్లో రాదు. ఇక్కడంతా వీళ్ళ కల్చర్ ఎలా ఉందంటే మాట్లాడాలి, చాలా చాలా చెప్పాలి మీకు విషయాలు వీళ్ళ గురించి, మహారాష్ట్ర వాళ్ళ లైఫ్ స్టైల్ గురించి. పోను పోను చెప్తాను మీకు మొత్తం. మేమైతే ఇప్పుడు హరిశ్చంద్ర ఘాట్ తీసుకొని వచ్చాము వీడియో. దాని తర్వాత ఇక్కడ మహారాష్ట్ర చుట్టుపక్కల ఉండే వీడియోస్ కూడా తీసాము. ఎల్లోరా కేవ్స్, శని శింగణాపూరు, షిరిడి, నెక్స్ట్ హరిశ్చంద్ర ఘాట్. హరిహర ఫోర్ట్కి వెళ్దాం అనుకున్నాము, కానీ మాకు టైం సరిపోక ఇంక వెళ్ళాల్సి వస్తుంది. వర్షాలు ఎక్స్పెక్ట్ చేసాము ఇక్కడ వర్షాలు పడతాయేమో అని, కానీ పడలేదు.
వర్షాలు పడి ఉంటే ఇంకా ఎక్సలెంట్గా వచ్చేది వ్యూ. ఏమేమి ఏమేమి తగులుతాయంటే ఊర్లు మహారాష్ట్ర మరియు ఇంకా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్. ఈసారి తెలంగాణ తగలదు. తెలంగాణ మన రైడ్లో ఆ డిస్టెన్స్ చూపించట్లేదు మ్యాప్స్లో. తెలంగాణ నుంచి వెళ్ళాలంటే వెయ్యిన్ని పదిహేను కిలోమీటర్స్ వస్తుంది కాబట్టి అది ఆ రూట్ వెళ్ళట్లేదు ఇప్పుడు. ఇదంతా ఫారెస్ట్, ఇదంతా వెస్టర్న్ ఘాట్స్ మొత్తం ఎండిపోయింది చూడండి. ఇప్పుడు వర్షాలు స్టార్ట్ కాలేదు, ఇంకా వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత ఇదంతా గ్రీన్గా అయిపోతుంది మొత్తం. హారం కూడా కొట్టట్లేదు ఇటు జఫాగాడు. ముందుగా మనమైతే అహ్మద్ నగర్కి చేరుకోవాలి. అహ్మద్ నగర్ వచ్చేసి ఇక్కడ నుంచి కరెక్ట్గా నైంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. మహారాష్ట్రలో రోడ్లు ఎంత వరస్ట్గా ఉంటాయంటే చూడండి మీరే. ఇదంతా ఘాట్ సెక్షను, ఫారెస్టు, అంతా కొండలు, అంత సింగిల్ లేను, చాలా వరస్ట్గా ఉన్నాయి రోడ్లు. కాబట్టి మాకు కొంచెం లేట్ అవుతుంది. అంటే మీకు మహారాష్ట్ర రోడ్లు ఎలా ఉంటాయని చూపించడానికి అలా చెప్తున్నా. హైవే అయితే మనకు కొట్టేయచ్చు ఫాస్ట్గా. ఇక్కడ ఎలా ఉంటారంటే అంతా మొత్తం నేను చూసిన వాటిల్లో ఎవడైనా కానీ బైకులు అందరూ స్ప్లెండర్ ప్లస్, సిటీ హండ్రెడ్, అదేంటి స్టార్ సిటీ, బాక్సరు, ఇంకొకటి ఏదో ఉంది బజాజ్లో మైలేజ్ ఎక్కువ ఇస్తుంది చూడండి, ప్లాటినా ప్లాటినా అందరూ ఈ బండ్లే. ఒక్కడు కూడా ktm లాంటిది ఇవేమీ తోలట్లేదు వీళ్ళకు. మరి ఏమో ఎంత ఇక్కడంతా ఎక్కువ పల్లెటూర్లు. సిటీ ఒకటి వచ్చేసి ఆ పూణే, అహ్మద్నగరు, ముంబై ఇవే, నాగ్పూరు ఇవన్నీ సిటీలే. మిగతా అంతా వీళ్ళు అంతా కల్చర్ వరస్ట్గా ఉంది, అది నాకేం నచ్చలేదు. అందరూ ప్రతి ఒక్కడు విమల్ వేసుకోవడమే, పలుకులలో కేసరి. ప్రతి ఆడోళ్ళు, మగోళ్ళు, చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు ప్రతి ఒక్కడు చూడండి రోడ్డు ఎంత వరస్ట్గా ఉందో.
అందరూ విమల్ విమల్ పాన్ పరాగ్ బ్యాచ్, గుట్కా వేసుకోవడము, మూయడము, రోడ్లన్నీ గలీజు. ఇటనా? సో ఎంత వరస్ట్ ఉందంటే రోడ్లు
Six hundred meters, turn right onto Rajiv Aam Aadmi Road.
చాలా వరస్ట్ ఉన్నాయి చూడండి మీరు రోడ్స్. ఇలా ఉంటే ఎలా నడపాలి? బైక్లో ఎందుకు వచ్చారా దేవుడా అని అనిపించకూడదు. ఎంత వరస్ట్ రోడ్లు, వరస్ట్ రోడ్లు. ఇప్పుడే పెట్రోల్ పట్టించేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. ట్యాంక్ ఫుల్ పట్టించాను పెట్రోలు. ఇక్కడ ప్రస్తుతానికి అహ్మద్నగర్కి ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం మేము. టైం వచ్చేసి సిక్స్ ఫార్టీ అయింది. ఇక్కడ పెట్రోల్ కాస్ట్ వచ్చేసి వన్ నాట్ త్రీ రూపీస్ ఉంది. మనం మా ఊర్లో అయితే కడపలో వన్ నాట్ ఎయిట్ రూపీస్ ఉంది. మరి ఎక్కడికి ఇక్కడికి ఫైవ్ రూపీస్ తేడా. యాక్చువల్గా ఇంత లేట్ ఎందుకు అయిందంటే, మేము యాక్చువల్ మూడు గంటలకి రెడీ రైడ్ స్టార్ట్ చేసినాం అక్కడ అకోల్ దగ్గర. తర్వాత ఫోర్ ఫోర్ ఓ క్లాక్కి మేము మధ్యాహ్నం తినలేదు. మేము పొద్దున నూడిల్స్ మాత్రం తిన్నాము. అది ఎన్ని గంటలకంటే ఐదు గంటలకి, చీకట్లో ఐదు గంటలకి నూడిల్స్ తినేసి ట్రెక్కింగ్ స్టార్ట్ చేసి హరిశ్చంద్ర ఘాట్ చూపినీకని వెళ్ళాం. అక్కడి నుంచి వచ్చేసరికి మాకు టైము టూ థర్టీ అట్లా అయింది. తర్వాత ఇంకా వెంటనే ఏం తినకుండా బయలుదేరి వచ్చేసాం. బయలుదేరి వచ్చేసేసరికి నా మూడుకి స్టార్ట్ అయింది రైడు. ఇక తర్వాత నాలుగు నాలుగు గంటలకి ఆకలి వేసి మేము పక్కన డాబా దగ్గర ఆపి తిన్నాం. ఇంకా అది ఏమేమి ఆర్డర్ ఇచ్చామంటే చపాతీ, చికెన్ కర్రీ. ఇక్కడ చికెన్ కర్రీ ఇచ్చిన తర్వాత మొత్తం వాడు బిల్ ఎంత అయిందంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయింది. రెండు వాటర్ బాటిల్స్. ఇక్కడ కల్చర్ ఏంటంటే డాబాలలో, హోటల్ రెస్టారెంట్స్లలో మనైతే చపాతీ చికెన్ ఇచ్చిన తర్వాత మాకు మామిడికాయ ఇచ్చాడు. మామిడికాయ ఉప్పు నంచుకొని తినండి అని చెప్పేసి మాకు విచిత్రంగా అనిపించింది. కానీ మామిడికాయలు మాత్రం భలే టేస్ట్ ఉన్నాయి అసలు, ఫుల్గా ఉన్నాయి, ఒరిజినల్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంకా అప్పుడు లేట్ అయింది బాగా. దాని ఫోర్కి స్టార్ట్ చేస్తే మేము ఆర్డరు ఇవ్వడము, వాడు తెచ్చేసరికి ఫోర్ థర్టీ అట్లా అయింది. మేము తినేసరికి ఫైవ్ అయింది. ఇంకా ఫైవ్ నుంచి అక్కడి నుంచి స్టార్ట్ చేసి రైడింగ్ వచ్చాము. కానీ రోడ్డు అయితే వరస్ట్ వరస్ట్. ఈ మహారాష్ట్రకి ఒక దండం రోడ్లతో, అంత దరిద్రంగా ఉన్నాయి రోడ్లు. తర్వాత ఇంకా రైడ్ స్టార్ట్ చేసి ఫైవ్ ఫైవ్కి రైడ్ స్టార్ట్ చేసాం తినేసి. రోడ్లు వరస్ట్గా ఉండబట్టి ఉండ ఉండడం వల్ల ఇంత లేట్ అయింది. అక్కడికి బాగానే స్పీడ్గా లాగా అది, అందుకు ఇంత లేట్ అయింది. ఇప్పుడు టైం వచ్చేసి అందుకే సిక్స్ ఫార్టీ త్రీ అయింది. టైం సిక్స్ ఫార్టీ త్రీ అయింది. ట్యాంక్ ఫుల్ పెట్రోల్ పట్టించాను. ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసాం రైడ్. ఇంకా అహ్మద్నగర్ నెక్స్ట్ స్టాప్. ఇప్పుడు మనం ఇటు వెళ్తే స్ట్రైట్గా అహ్మద్నగర్ వెళ్తాము. రివర్స్లో ఇదే రోడ్లో వెళ్తే కళ్యాణ్ తెలుసు కదా మీకు, కళ్యాణ్కి వెళ్తాం. కళ్యాణ్ అనేది ముంబై దగ్గర ఉంటుంది. రోడ్డు అయితే బాగుంది ఈ రోడ్డు. కానీ మేము మహారాష్ట్ర విలేజెస్ అన్నీ చూసాము దాదాపు. చాలా బ్యాక్వర్డ్గా ఉన్నారు వీళ్ళు. ఇలా వేషధారణ, ఇలా బట్టలు మొత్తం మగాళ్ళు అయితే చెప్తున్నాను కరెక్ట్, మీరు మీరు వినండి, వందలో డెబ్బై మంది విమల్ వేసుకుంటారు. డెబ్బై మంది కూడా కాదు, తొంభై మంది విమల్, పాన్ పరాగ్, పలుకులలో కేసరి. వీళ్ళ మహారాష్ట్ర మొత్తం విమల్ మీదే డిపెండ్ అయి ఉన్నట్టుంది. అంత కంపు, ఎక్కడ పడితే అక్కడ మూస్తారు. పల్లెటూరు వాళ్ళు, పల్లెటూరు బ్యాచ్. బా మేమైతే చచ్చిపోయాం అసలు ఆ గుంపులో ఉండలేక. మన ఊర్లో కడపలో, ఆంధ్రప్రదేశ్లో అయితే లైట్ ఫెయిల్ అనేది సెవెన్ థర్టీకి అయితే అవ్వదు, సిక్స్కి ఫైవ్ ఫిఫ్టీకి అలా అవుతుంది. కానీ ఇక్కడ మాత్రం మహారాష్ట్రలో సెవెన్ థర్టీకి కానీ లైట్ ఫెయిల్ అవ్వట్లేదు. చూడండి మీరే, ఇప్పుడు టైము సెవెన్ అవుతుంది, ఇంకా లైట్ ఫెయిల్ అవ్వలేదు. అంత ఎండ ఉంది. ఎందుకంటే ఇది ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్కి దగ్గరగా ఉంటుంది, నార్త్ సైడ్కి వస్తుంది కదా, మనంతా సౌత్ కదా, కాబట్టి మనకి త్వరగా సన్ సన్లైట్ సన్లైట్ అనేది అయిపోతుంది. వీళ్ళు సన్కి కొంచెం దగ్గరగా వస్తారు. మహారాష్ట్ర నుంచి ఇంకా పైకి వెళ్తే ఢిల్లీ వరకు వాళ్ళకు కూడా అంతే, ఇంకా లేట్గా అవుతుంది, సెవెన్ థర్టీ అలా అవుతుంది లైట్ ఫెయిల్ అయ్యేసరికి. నాకు కూడా తెలీదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా ఇలా ఉండడం. అంతా డిఫరెంట్ కల్చర్లే. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఎక్కువ చెరుకు పంటలు ఉన్నాయి మహారాష్ట్ర అంతా విలేజెస్లో. అది చూడండి చెరుకు పంటలు, అవన్నీ చెరుకు పంటలే. అంతా నల్ల నల్ల మట్టి ఇక్కడ, నల్లరేగడి మట్టి.
మన సైడు చెరుకు చెరుకు రసము మెషిన్లలో పెట్టి ఇస్తారు, కానీ ఇక్కడ మాత్రం పాపం ఎద్దుల్ని కట్టేసి వాళ్ళ వాటికి పైన ఒకటి కాడ కట్టేసి తిప్పుతూ ఉంటారు. మధ్యలో మధ్యలో ఒకటి చెక్క పెట్టి ఆ చెక్క మధ్యలో చెరుకు పెట్టి తిప్పుతూ ఉంటే దాన్ని మనకిస్తారు. అవి కష్టపడి మనకిస్తున్నాయి చూడండి. దానికి మేత పెట్టరు, పాడ పెట్టరు. నాకైతే భలే కోపం అనిపించింది. ఎద్దుల్ని ఊరికే మిషన్ కొనుక్కోవచ్చు కదా, చెరుకు మిషన్ ఉంటుంది, చెరుకు మిషన్ ఉంటుంది, అందులో అందులో చేయొచ్చు కదా. ఈడు లఫ్ఫుట్ గాడు అసలు సైడ్ సడన్గా తిప్పాడు చూడండి బండి. ఇలాంటి వల్ల వాళ్ళ వల్ల ఇంకా యాక్సిడెంట్ అయ్యేది. వాడికేమి ఏమి మాకు అవుతుంది, ఎక్కడి నుంచో వచ్చాము. ఇంకా లైట్ ఫెయిల్ అవ్వలేదు చూడండి. మేము ఇప్పటి వరకు మహారాష్ట్రలో ఫైవ్ డేస్, మహారాష్ట్రలో ఫైవ్ డేస్ కాదు, ఒక ఫోర్ డేస్ ఉన్నాం. Four days and four nights ఉన్నాము. ఇక్కడ కల్చర్ అంతా డిఫరెంట్గా ఉంది. అంతా ఖైనీ చైనీ ఖైనీ విమల్ బ్యాచే. మాకైతే అస్సలు అసహ్యం వేసింది. ఈ మహారాష్ట్ర అంతా చెప్పడానికి ఏముండదు, మొత్తం విమలే, పలుకులలో కేసరి. అందుకే వీళ్ళు పెద్ద పెద్ద యాక్టర్స్ అందరూ, బాలీవుడ్ వాళ్ళందరూ విమల్కి ఒక ఐదు రూపాయల ప్యాకెట్ విమల్కి యాడ్ ఇస్తున్నారంటే నేనేమో అనుకున్నా. ఇక్కడికి వచ్చినాక నాకు అర్థమైంది వీళ్ళు విమల్ బ్యాచ్ రా బాబు అని. మొత్తం స్టేట్ మొత్తం దీని మీద ఆధారపడి రెవెన్యూ అంతా విమలే కలెక్ట్ చేస్తుంది. అలా ఉంది ఇక్కడ పరిస్థితి. ఇంకొకటి ఏంటంటే హైవే మొత్తం మేము వచ్చిన హైవే మహారాష్ట్రకి మొత్తం హైవే మీద అంతా బార్ అండ్ రెస్టారెంట్లే. ఎక్కడ చూసినా ఒక వన్ కిలోమీటర్కి ఒక బార్ అండ్ రెస్టారెంట్ ఉంటుంది ఒకే చోట. అది కూడా మూడు నాలుగు ఉంటాయి. రికార్డ్ అవుతుందా? ఇప్పుడే మనము అహ్మద్ నగర్ టోల్గేట్ దాటినాము. డైరెక్ట్ ఇంకా నెక్స్ట్ సోలాపూర్ వరకు ఈరోజు మన రైడు కడప వరకు మొత్తం పడుకోకుండా నైట్ అంతా జర్నీ చేద్దామని అనుకుంటున్నాం మేమైతే. షోలాపూర్ వరకు టూ షోలాపూర్ వచ్చేసి టూ థర్టీ సెవెన్ కిలోమీటర్స్ ఉంది ఇప్పటి నుండి. ఇక్కడ నుండి మొత్తం ఎక్కడ ఆపకుండా ఈ హైవే మీదనే కొట్టేద్దాం అనుకుంటున్నాం. మార్నింగ్ కల్లా, మార్నింగ్ టెన్ లెవెన్ కల్లా కడపలో ఉండాలని మా ప్లాన్. హైవే కూడా బాగుంది.
ఇంకొకటి ఏంటంటే మహారాష్ట్ర విషయంలో ఇక్కడ బెల్లము ఎక్కువ, చెరుకు నుంచి బెల్లం ఎక్కువ తయారు చేస్తారు ఇక్కడ పంటలు. ఎక్కువ మంది మగవాళ్ళందరూ వైట్ డ్రెస్సులు వేసుకుంటారు, అసలు వేరే కలర్ డ్రెస్సే వేసుకోరు. తలకు మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే క్యాపు, అది తెల్ల క్యాపు, తెల్ల ప్యాంటు, తెల్ల చొక్కా, మెడలో ఒక టవలు, నోట్లో విమలు ఖచ్చితంగా ఉండాల్సిందే వీళ్ళకి. ఎక్కువ లారీలు కూడా తిరుగుతూ ఉంటాయి ఈ హైవే ఈ మహారాష్ట్రకి. లైట్ ఫెయిల్ అవుతుంది. ఇంకొక వారం ఉంటే ఇక్కడ వర్షాలు స్టార్ట్ అవుతాయట. ఈ పాటికి స్టార్ట్ అవ్వాల్సింది, మరి ఆంధ్రప్రదేశ్లో అయితే పడుతున్నాయి, అందుకే ఇక్కడ పడట్లే. టైం వచ్చేసి ఇప్పుడు ఎయిట్ థర్టీ అయింది. మొత్తం హైవేనే, కానీ ఒక్క మెరుస్తుంది, వర్షం పడుతుందేమో భయంగా ఉంది. ఇంకా షోలాపూర్ వన్ సెవెంటీ కిలోమీటర్స్ ఉంది. మేమైతే ఎక్కడా రెస్ట్ తీసుకోకుండా డ్రైవింగ్ చేస్తూనే ఉన్నాము. వర్షం పడే సూచనలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా సోలాపూరు, రాయచూర్, వనపర్తి, కర్నూలు, కడప, ఇది మేము ట్రావెలింగ్ చేసే రూటు. ఈ షోలాపూర్ అనేది మహారాష్ట్రకి బార్డర్, మహారాష్ట్ర కర్ణాటక బార్డర్లో ఉంటుంది. అర్జునుడు ఎదురు వస్తున్నాడు లైట్లు వేసుకొని. చాలా హెవీ ట్రాఫిక్ ఏరియా రూట్ ఇది, అన్ని లారీలు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. ఈ షోలాపూర్లో ప్రత్యేకత ఏంటంటే రగ్గులు, అంటే బెడ్షీట్లు కప్పుకునే రగ్గులు ఉంటాయి కదా, చెద్దరు, అవి ఎక్కువ ఫేమస్. బొంతలు, కమ్మడి చాలా చీప్ ఉంటాయి, చీప్ అండ్ బెస్ట్ ఉంటాయి బాగా. ఫ్రెండ్స్ టైం ఇప్పుడు వచ్చేసి రాత్రి పది అయింది. ఒకసారి చూడండి, చూపిస్తాను మీకు. చూడండి, రాత్రి పదైంది ఫ్రెండ్స్ టైము, అందుకని వర్షం కూడా పడుతుంది లైట్గా ఇక్కడ షోలాపూర్ దగ్గరలో. అందుకని మేము ఇంకా రూమ్ తీసుకోవాల్సి వచ్చేసింది. కాబట్టి ఇంకా రెస్ట్ తీసుకొని మార్నింగ్ బయలుదేరుతాము. యాక్చువల్లీ మేము వెళ్దాం అనుకుంటున్నాం వెళ్దాం అనుకున్నాము రైడ్ చేసుకుంటూ నైట్ పూట, కానీ వర్షం పడుతుంది కాబట్టి మేము రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీకు మిగతాది పార్ట్ టూలో ఇక్కడ నుంచి కడపకి పార్ట్ టూలో రేపు వీడియో పోస్ట్ చేస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, గుడ్ నైట్. మరి వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.